రైతు సోదరులందరూ కూడా నమస్కారాలు. చాలా మంది పెద్దలు ఇప్పుడు దాకా చాలా విషయాలు చెప్పారు. ఈ రోజు నూజివీడులో మామిడి మరి మార్కెట్ పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి విషయాల మీద కూడా చాలా మంది ట్రేడర్స్ వాళ్ళు ఉన్న చట్నీని కూడా సత్య నిజాలు. ఎందుకంటే ఒక షాప్ పెట్టడమే కాదు, ఒక మార్కెట్ లో అక్కడ అన్లోడింగ్ కానీ లోడింగ్ కానీ రైతులకు కానివ్వండి, వచ్చినటువంటి సేట్లకు కానివ్వండి, అందరూ కూడా మరి అన్ని ఫెసిలిటీస్ ఈరోజు కావాలి. అట్లాగే రవాణా ఫెసిలిటీస్ కూడా ఈరోజు రవాణా ఫెసిలిటీస్ లేక కూడా చాలా ప్రాంతాలన్నీ కూడా కనుమరుగవుతా ఉన్నాయి. వీటన్నిటికంటే ముఖ్యంగా మా రాధాకృష్ణ గారు చెప్పారు, ఇప్పుడు ఒకప్పుడు మామిడిని తోతాపురి అనే దాంట్లో రెండు వందల గ్రాముల సైజు ఉంటేనే మనం మార్కెట్లో సేల్ చేసేవాళ్ళం. కానీ ఈ రోజు కేజీ కాయ సైజు వస్తేనే దానికి వాల్యూ వస్తూ ఉంది. కనీసం ఈ రోజు వస్తే మనం మామిడి ఒకప్పుడు ఈ ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మామిడి అనేది ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా నూజివీడు నుంచి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళం. ఈ రోజు సుమారు ఎనిమిది రాష్ట్రాల్లో మామిడి పండించడం జరుగుతూ ఉంది. కానీ ఈ రోజు ఏదంటే పెద్దలు చెప్పిన విధంగా మామిడిని ఈ రోజు సుమారు నూజివీడు నియోజకవర్గం కానివ్వండి, తిరువూరు కానివ్వండి, మైలవరం కానివ్వండి, ఈ పరిసర ప్రాంతాల్లో డెబ్బై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వయసు ఉన్న చెట్లు ఉన్నాయి. ఈ రోజు ఈ రోజు డెబ్బై సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు దాటినటువంటి చెట్టుని కాయ కోయాలంటే కోసే వ్యక్తులు లేరు. ఈ రోజు ఈ రోజు ఎవరు కూడా మామిడికాయలు దుప్పటమే తప్ప చిత్తంతో కోసే పరిస్థితి లేదు. ఈ రోజు రైతు సోదరులు అందరం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు నేను ఒక ఏఎంసీ చైర్మన్ గా రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఈ మార్కెట్ యార్డ్ లో ఉన్నప్పుడు రెండు లక్షల నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ కూడా కూరగాయలు తీసుకొచ్చి మన నూజివీడు మార్కెట్ యార్డులో అందించాలని ప్రయత్నించానే కానీ ఎక్కడ కూడా అది మరి నామరూపాలు జరగలేదు. ఈ రోజు ఏదైనా మనం ఈ రోజు మామిడి పరిశోధన కేంద్రం తీసుకొచ్చారు, ఈ రైసింగ్ సెంటర్ తీసుకొచ్చారు. ఎక్కడ మనం ఒక రైతు విలేజ్ ఇస్తున్నామా అనేది కూడా మనందరం ఆలోచన చేయాలి, అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు ఏం చేయాలన్నా కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్. ఒకప్పుడు మరి చింతలపూడి నియోజకవర్గం మామిడికి పెట్టిన పేరు, అక్కడ ముడ్డు పుట్టి వచ్చిన తర్వాత మామిడి మొత్తం తీసి పామాయిల్ వేశారు. ఈ రోజు రైతు పని బ్రహ్మాండంగా ఉంది, అక్కడ పామాయిల్ పండించే రైతాంగం. కానీ మనం ఈ రోజు నీరు లేక ఈ మామిడి మీద ఆధారపడిపోయి ఈ రోజు మామిడిని నమ్ముకున్న రైతాంగం నష్టపోతా ఉన్నాడు. కానీ దీని పర్యవసానం డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసు సుమారు యాభై అడుగులు హైట్ ఉన్న చెట్టుని కోసే విధానం ఏంటి?
మందు కొట్టే విధానం ఏంటి? ఇవన్నీ ఏమి లేక ఈరోజు క్వాలిటీ రాక కోసేవాడు లేక దులుపుకొచ్చి కొట్టుల్లో పోస్తా ఉంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మరి మామిడిని విదేశాలకి ఇదే ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేయాలంటే సుమారు పది రోజులు పడతా ఉంది. ఈ రోజు అక్కడికి వెళ్ళి దింపితే అవి కూలిపోతా ఉన్నాయి. దయచేసి ఏదైనా ఈ రోజు ఆల్టర్నేటివ్ ఏంటి? ఈ రోజు పండడానికి తినడానికే కాదు ఇది. ఇందాక మా రాధాకృష్ణ గారు చెప్పినట్టు మామిడిని తొక్క కాడించి టెంకి కాడించి అన్ని రకాలుగా కూడా వినియోగించడానికి ఏం చేయాలనేది ఈ రోజు అధికారులు ఆలోచన చేయాలనేది కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ కలెక్టర్ మామిడి తోట అయితేనే ఈ రోజు రైతులు కొంటున్నారు. బంగినపల్లి కానీ రసాలు కానీ ఎక్కడ మామిడి తోట కొనే పరిస్థితి లేదు. ఏదైతే ఈ రోజు రైతాంగం మరి రైతాంగం అభివృద్ధి చేయాలి, మామిడిని మరి బాగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించినప్పుడు కూడా ఈ ఉన్నటువంటి కారణాలు ఈ రోజు నీరు యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు రైతులు ఉన్నారు అందరూ కూడా. కనీసం నీళ్లు పెట్టుకోవడానికి నీళ్లు లేక ఈ రోజు కాలం అనుగుణంగా ఈ రోజు రెండు వందల మొక్కలు రెండు వందల యాభై మొక్కలు మనం వేసుకోగలిగి ఒక చెట్టుకి వంద కాయలు నూట యాభై కాయలు మనం కాయలు కాపించుకోగలిగితే వాటి కవర్లు కట్టుకుంటే రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల ఆదాయం వస్తా ఉంది. రైతు సోదరులు ఆలోచన చేయాలి. ఈ రోజు నిన్న చేసినటువంటి విజయ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో నారా చంద్రబాబు నాయుడు గారు రైతు మరి ఈరోజు రైతు వ్యవసాయ యాంత్రీకరణ అనే దాన్ని కూడా సబ్జెక్ట్ చేశారు. దాంట్లో రైతుకి వ్యవసాయ యాంత్రీకరణ కావాలి, ఈ రోజు మెకానిజం కావాలి, మిషనరీ కావాలి, అది ఉంటేనే రైతు బాగుపడతారు, వ్యవసాయం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఇచ్చినటువంటి పదిహేనులో రైతు వ్యవసాయం వ్యవసాయ యాంత్రీకరణ అనే దాన్ని కూడా సబ్జెక్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం. దీన్ని అన్నింటినీ కూడా ఈ రోజు ఆలోచన చేయాలి. రైతు సోదరులు కూడా ఈ రోజు చెట్టెక్కి మామిడికాయలు కోసేవాళ్ళు లేరు. ఈ రోజు ఇవన్నీ కూడా మరి ఒక మార్కెట్ యార్డ్ సుమారు ఈ రోజు యాభై కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ మా మరి మామిడి మరి కొట్లు కడితే రేపు ఈ రోజు విజయవాడలో కూడా నాకు తెలిసి సగం షాపులు ఖాళీగా ఉన్నాయి. గతంలో ఈ రోజు ఇక్కడ మా నూజివీడు నియోజకవర్గం నుంచి కుందన్లాల్ అని ఒక సేటు ఉండేవాడు, ఢిల్లీ సేటు. సుమారు రెండు వందల యాభై షాపులు ఉన్నాయి అతనికి. నూజివీడు దగ్గర నుంచి తిరువూరు వరకు కూడా ప్రతి ఊర్లో ఒక షాపు, రెండు షాపులు. ఇక్కడ నుంచి క్వాలిటీ మామిడికాయలు ఢిల్లీ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఈ రోజు ఎక్స్పోర్ట్ చేయడానికి లేదు. మనం లోకల్ గా ఉన్నటువంటి కలెక్టర్ నమ్ముకున్న రైతాంగం ఈ రోజు బాగుంటున్నాడు. అలాంటి మామిడికాయల్ని ఈ రోజు మరి అందరం కూడా ప్రోత్సహించాలి. అట్లాగే ఏదైతే నలభై సంవత్సరాలు దాటినటువంటి చెట్లు తీసేసి ఈ రోజు రెండు వందల చెట్లు వేసుకుని ఐదు ఇంటూ ఐదు వేస్తే నూట నూట యాభై చెట్లు పడతాయి. ఆ